Shri Vishnu రూపాయ నమఃశివాయ. జగన్నాథుడికి జీసస్కి మధ్య సంఘటన ఏమిటండి అని చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా మనకి. పూరిలో మనం నమ్మలేనంత అద్భుతమైన సంఘటనలు ఎన్నో జరిగాయి. చాలా ఆలయాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఆలయాల్లో ఏమిటంటే అర్చక స్వాములో ఎవరో చెప్తే మనకి తెలుస్తుంది. పూరిలో మాత్రం ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి అఫీషియల్గా. పూరిలో మదల పంజి అనే ఒక గ్రంథం ఉంది. ఇది official chronicle of Puri temple అన్నమాట. అందులో దాదాపు 1100 CE నుంచి మొదలుపెట్టంటే ఒక 1000 సంవత్సరాల పైబడి జరుగుతున్న ప్రతి విచిత్రమైన విషయాన్ని అందులో అఫీషియల్గా అందరు అఫీషియల్స్ మధ్యలో రికార్డ్ చేస్తున్నారు. దీన్ని అనంతవర్మ చోడగంగా అని ఒక ఆయన ప్రారంభించాడు అనమాట. అప్పటి నుంచి అలా కొనసాగుతోంది. అందులో ఒక సంఘటన ఉంది. దీనికి సంబంధించి ఆలయంలో ఒక చిన్న శాసనం లాంటిది కూడా ఉంది. కానీ ఈ మదలపంజిలో విస్తారంగా ఉంది. అదేమిటి అనేది మీకు ఇప్పుడు చెప్తా. మీరు పూరి ఆలయం లోపలికి వెళ్ళి అలా ప్రదక్షిణం చేసుకుంటూ పశ్చిమ ద్వారం వైపుకు వెళ్ళారనుకోండి, అంటే వెస్ట్ సైడ్, అక్కడ కానాపాత్ హనుమాన్ అని ఒక టెంపుల్ వస్తుంది. అది అందరికీ తెలుసు. పూరి ఆలయం ప్రాకారం లోపల ఉంటుంది. కొంచెం ఇంత పెద్ద ఆంజనేయ స్వామి ఉంటాడు అక్కడ. అందరిని ఎవరు అడిగినా చెప్తారు కానాపాత హనుమాన్ ఎక్కడ అంటే. ఆయన పక్కనే ఒక సందు ఉంటుంది. చాలామంది ఆలయం చూసేసి వచ్చేస్తారు లోపలికి తప్ప ఆ పక్కనే ఉన్న సందులోకి వెళ్ళరు. వెళ్తే అక్కడ నీలాద్రి బిహార మ్యూజియం అని ఒకటి ఉంది. ఇదంతా పూరి ఆలయం లోపలే నేను చెప్పేది. ఇదిగో ఈ మ్యాప్లో చూపించినట్టు ఆలయానికి బయట కాదు, ఆలయం లోపలే. మ్యూజియం బయట ఒక పెద్ద గంట ఉంటుంది. అది ఆ మ్యూజియం బయట ఎవరైనా చూడొచ్చు. కానాపాత హనుమాన్ ఆలయానికి వెనక వైపు ఉంటుంది అనమాట. విచిత్రంగా గంట మీద ఒక శిలువ ఉంటుంది, క్రిస్టియన్స్ క్రాస్. అది చూడగానే ఎవరికైనా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు అంటే పూరిలో హిందువేతరులకి అసలు ఆలయంలో ప్రవేశం లేదు. మనం హిందువులమై పుట్టినందుకు జగన్నాథుడి ఆలయంలోకి వెళ్తున్నాము అంటే ఆ ప్రివిలేజ్ దొరకడం మనకి అదృష్టం, మన ఆలయంలోకి వెళ్ళడం. అది లేక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఇంతకీ మరి అంతటి ఆచారం ఉన్న ఆలయంలో ఈ క్రిస్టియన్ గంట ఎలా వచ్చింది? అది చర్చి పైన పెట్టే గంట ఉంటుంది కదా, అది ఎలా వచ్చింది అంటే దాని వెనక అద్భుతమైన హృదయమైన ఆఖ్యానం ఉంది. అదేమిటో ఈ వీడియోలో చెప్తా.
అందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన ధర్మం గురించి, ఈ దేశంలోని మహనీయుల గురించి, ఆలయాల రహస్యాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
1776లో ఒక ఫ్రెంచ్ షిప్ పాండిచేరికి వెళ్తోంది. ఎందుకండి అంటే పాండిచేరిలో క్యాథలిక్ చర్చ్ ఉంది కదా, ఆ చర్చిలో ఒక గంట ఇవ్వడానికి, దాంతోపాటు ఇంకా షిప్పులో చాలా ఉన్నాయి, చాలామంది ప్రయాణికులు ఉన్నారు. దానికి నావికుడు ఎవరంటే కెప్టెన్ Albeque Beatow అని అతను ఆ షిప్పును చూసుకుంటున్న ఆయన. దాంతో అందా బాగానే నడుస్తుంది ఆ షిప్. సరిగ్గా ఒక చోటకు వచ్చేసరికి విపరీతమైన తుఫాన్ వచ్చింది. వచ్చి ఇంకా షిప్పు ఊగిపోవడం మొదలుపెట్టింది. దాంతోపాటు ఒక తిమింగళం వచ్చి దాడి చేసింది ఆ షిప్ మీద.
దాంతో చాలా ఇబ్బంది పడ్డారు. దాదాపు చనిపోతున్నాము అని వాళ్ళకి అర్థమైపోయింది. చాలా దారుణమైన సన్నివేశం అనమాట. కటిక చీకటి చుట్టూను, సముద్రం మధ్యలో ఉన్నారు, ఎక్కడా ఆ పిలిస్తే పలికేవాళ్ళు లేడు. ఆ సమయంలో ఏం చేస్తారంటే అందులో ఉన్న వాళ్ళు చాలామంది క్రిస్టియన్స్ కదా, దాంతో వాళ్ళందరూ కూర్చుని ప్రభువా మమ్మల్ని కాపాడు అని ముక్త కంఠంతో ప్రార్థించారు. పాపం చాలాసేపు ప్రార్థించినా దాంతో వాళ్ళకి ఇంకా మేము మునిగిపోతున్నాము, చనిపోతున్నాము అని అర్థమయ్యి పనిచేద్దాం, దూకేద్దాం నీళ్లలో. ఎవరికైనా ఏదైనా ఆసరా దొరికి ఒడ్డు కొట్టుకొచ్చాడా వాడు బతుకుతాడు, లేకపోతే నీళ్ళలో పడి చచ్చిపోతాడు. ఎలాగో ఈ షిప్ మునిగిపోతే ఇప్పుడు అందరం చచ్చిపోయే వాళ్ళమే కదా, కనీసం ఒకళ్ళిద్దరు బతికినా పర్వాలేదు అని చెప్పి అందరూ పారిపోతున్నారు. ఒక ఆవిడ ఏం చేసింది, అక్కడే పద్మాసనం వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుని జై జగన్నాథ జై జగన్నాథ అని ప్రార్థిస్తుంది. వీళ్ళందరూ వచ్చి అందరూ పారిపోతుంటే నువ్వు ఇక్కడ ఇలా ఎందుకు కూర్చున్నావు, పరిగెత్తు నువ్వు కూడాను అన్నారు. అంటే ఏం అక్కర్లేదు, మా జగన్నాథ ప్రభు ఉన్నాడు, ఆయన రక్షిస్తాడు అని చెప్పి. ఆవిడ ఉత్కళ దేశానికి చెందిన ఆవిడ, అంటే ఇప్పుడు ఒరిస్సా అనమాట. దాంతో జగన్నాథ ప్రభు అంటే ఎవరో అని అడిగితే ఆవిడ వెంటనే ఆ మూర్తిని తీసి అక్కడ పెట్టింది జగన్నాథుడిది. ఆవిడ ఏదో అలా భక్తి ఉన్మాదంలో ఉంది, పదండి మనం పోదాము అని చెప్పి అందరూ పరిగెడుతూ ఉంటే ఒక ఆయన అన్నాడు, మనం చాలామంది ఇందులో ఎలాగో మునిగిపోతాము, ఆవిడ దగ్గర చూడండి ఒకటి, ఆవిడ నమ్మకంతో అక్కడ కూర్చుని జగన్నాథుడు రక్షిస్తాడు అంటుండే. ఆవిడ ముఖం చూడండి, అసలు ఆ నమ్మకం సడలట్లేదు. అంటే మనం కూడా అక్కడ కూర్చుని ప్రార్థిద్దాము, ఏమో మన కూడా రక్షిస్తాడేమో అంటే అందరూ కన్విన్స్ అయ్యొచ్చి కూర్చుని అందరూ జై జగన్నాథ జై జగన్నాథ జై జగన్నాథ అని స్వామి రక్షించు అని ప్రార్థించడం మొదలుపెట్టారు. వాళ్ళందరి తరఫున ఆవిడ కూడా జగన్నాథ ప్రభు వీళ్ళందరూ నీ బిడ్డలేను, నువ్వు జగన్నాథుడివి, కాపాడు తండ్రి అని చెప్పి కన్నీటితో వేడుకుంది. కాసేపు అయ్యేసరికి అలజడి తగ్గింది. చాలా విచిత్రంగా ఆ షిప్ వచ్చి ఒడ్డు దగ్గర పెట్టింది. ఎలా తీసుకొచ్చారో, ఎవరు తీసుకొచ్చారో, ఒడ్డున పెట్టారో ఎవరికీ తెలియదు. దాంతో వాళ్ళందరూ కరిగిపోయి ఆహా జగన్నాథ ప్రభు ఏమిటి నీ లీల అని చెప్పి స్వామికి శరణాగతి చేసుకున్నారు. ఆ Albeque Beatow అనే కెప్టెన్ ఉన్నాడు కదా, ఆయన ఏం చేస్తాడంటే మా అందరి ప్రాణాలు కాపాడాడు, ఈ షిప్పులో ఉన్న సరుకు అంతా కాపాడాడు, జగన్నాథ ప్రభువుకి ఏమిచ్చి నేను రుణం తీర్చుకుంటాను, అందుకని గంట ఆ చర్చికి ఇద్దాం అనుకున్నాను కదా నేను, ఆ చర్చికి కాదు ఇది జగన్నాథ ప్రభువుకి చెందాలి, స్వామి కైంకర్యానికి ఉపయోగించండి అని చెప్పి ఆ గంటను తీసుకొచ్చి అక్కడ ఇచ్చేసాడు. కానీ దానిపైన శిలువ అవన్నీ ఉంటాయి ఇక్కడ మీరు చూస్తే, అందుకని ఆలయ ఆచారాల ప్రకారం అది లోపల పెట్టి కైంకర్యానికి ఉపయోగించడానికి కుదరదు కదా, అందుకని ఆ బయట Museum దగ్గర పెట్టి అక్కడ ఒక దిమ్మ మీద వేళ్లాడగట్టి పెద్ద గంటని దాని కింద ఇంగ్లీష్లోను ఒరియాలోను క్లుప్తంగా ఇది శాసనంలా చెక్కారు. అంటే అందులో ఈ క్యాప్టెన్కి ఒక మిరాకిల్ వల్ల, జగన్నాథ ప్రభు మిరాకిల్ వల్ల రక్షింపబడ్డాడు, అందుకని గంట ఇచ్చాడు అని చెప్పి ఒక శాసనం లాంటి చెక్కారు.
కానీ వివరాలన్నీ కూడా ఆ మదల పంజి అనే పుస్తకంలో ఉన్నాయన్నమాట. అది జగన్నాథ ప్రభు చేసిన లీల. అంటే అదేమిటండి, క్రిస్టియన్లు రక్షించేస్తాడా స్వామి అంటే, భగవంతుడికి క్రిస్టియన్లు ఏమిటి, ముస్లింలు ఏమిటి, అందరూ పిల్లలే కదా. అప్పుడే కదా ఆయన జగన్నాథుడు అయ్యాడు. లేకపోతే ఏ హిందూనాథుడు ఇంకో నాథుడు అవ్వాలి. ఆయన జగన్నాథుడు ఎలా అయ్యాడంటే అందరూ ఆయన పిల్లలే. ఇప్పుడు ఒక తల్లిదండ్రులకి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకడేదో ఎంఎన్సీలో పనిచేస్తున్నాడు, ఇంకో అబ్బాయి ఎక్కడో కటార్లో పనిచేస్తున్నాడు, ఇంకో అబ్బాయి ఏదో దేవాలయంలో పనిచేస్తున్నాడు. కానీ నలుగురిని తల్లిదండ్రులు పిల్లల్లాగే చూసుకుంటారా? అలాగే ఆయన జగన్నాథ ప్రభువు అందుకే పిలిస్తే కాపాడాడు. గుర్తుపెట్టుకోండి, జగన్నాథుడి దగ్గరికి ఎప్పుడైనా వెళితే ఆ కనెక్ట్ ఏర్పడుతుంది ఒకటి. అది ఏర్పడేదాకా ఆలయానికి వెళ్తూ ఉండండి. అది ఏర్పడిందంటే కనుక అది మీరు అక్కడికి వెళ్ళి ఒక సిమ్ కార్డు తెచ్చి మీ మొబైల్లో వేసుకున్నట్టు అంతే. ఇంక ఇంటికి జగన్నాథుడు వస్తాడో అక్కడి నుంచి అనుక్షణం మనకి ఏ కష్టం వచ్చినా సరే స్వామి ఒరే నేనున్నాను రా, నీకేమిట్రా బెంగ రా అని ఎత్తుకుని కాపాడతాడండి. అలాంటివి నా జీవితంలో కూడా ఎన్ని దృష్టాంతాలు. జగన్నాథ ప్రభు ప్రేమని మాటల్లో చెప్పలేము. అదొక్కసారి పొందండి, పొందితే ఆ తర్వాత పూరి ఎప్పుడు వెళ్ళాలా అని మనస్సు ఉవ్విళ్ళూరిపోతుంది. జై జగన్నాథ. శ్రీమాత్రే నమః.